రాశి ఫలితాలు చెప్పేటప్పుడు అనేక పరిహారాలు సూచిస్తుంటారు. అన్నిటికీ తప్పనిసరిగా చేయాలా? 27 నక్షత్రాలు 4 పాదాల్లో విభజించి ఆ మొత్తాన్ని 9 గ్రహాలతో భాగించగా వచ్చే 12 రాశులు. రవి మొదలు శని వరకు 7 గ్రహాలు రాహుకేతువులని, 2 ఛాయాగ్రహాలు చేర్చి నవగ్రహాలని వివరించినదే జ్యోతిష్ శాస్త్రం. ఈ రాశి ఫలాలు సమగ్రంగా దృష్టితో చెప్పేవి కనుక పరిహారాలు పాటించాలని ఏమి లేదు. యథాశక్తిగా చేస్తే పుణ్యఫలాన్ని పెంచుకోవచ్చు. ఈ పరిహారాల్లో సాధారణంగా రత్నధారణ, వివిధ వస్తువుల పదార్థాల దానం, అభిషేకాలు, పూజలు, శాంతి ప్రక్రియలు, ఉపాసన నియమాలు వంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే మన శక్తికి మించినవి, ఇతరులకు ఇబ్బంది కలిగించినవి సమాజాన్ని మేలు చేసే పెంచుకొని పాటిస్తే పరంధామని అనుగ్రహం లభిస్తుంది. అర్థం చేసుకున్న ముఖ్యంగా మొక్కల పెంపకం, పర్యావరణ రక్షణకు తోడ్పడటం వల్ల ఫలితం ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే లోకా సమస్యకినో భవంతు, అందరి క్షేమాన్ని కోరుకోవడం పరిహారం ఉద్దేశం కావాలి.